గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎలా ఉన్నారు? దోసకాయ పప్పు, దోసకాయ కూర, ఇదేంటండి? గోంగూర పప్పు, బంగాళదుంప ఫ్రై, సాంబార్. అరేంజ్ చేస్తున్నందుకు ఇన్స్పైర్ అండ్ ఇగ్నైట్ సంస్థ వారికి, ముఖ్యంగా రంజిత్ గారికి, శ్రీరామ్ గారికి, మిగతా సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు మన అందరి తరఫున కూడా. ఎందుకంటే మోటివేషనల్ స్పీచెస్ అంటే విన్నాం, కానీ ఇంతగా హృదయాన్ని కదిలించి విన్న ప్రతి ఒక్కరి హృదయం నుంచి నిజమైన పశ్చాత్తాపం అనేది ఇవాళ కనపడింది. మీరే కాదు, మీతో పాటు మేము కూడా లీనమైపోయాము. అంటే మోటివేషన్ అనేది మీకే కాదు, మాకు కూడా ఎంతో అవసరం. మన జీవితంలో ప్రతి క్షణం కూడా మనం నేర్చుకుంటుండాలి. తప్పు చేయని మనుషులు అంటూ ఎవరూ ఉండరు. ప్రతి ఒక్కరం తప్పులు చేస్తాం, కానీ ఆ తప్పులని మనం నిజాయితీగా ఒప్పుకొని ఈరోజు మనం మనం హృదయాల నుంచి వచ్చిన నిజమైన స్పందన, ఆ స్పందన అనేది కలిగించినందుకు ఆ ఇన్స్పైర్ అండ్ ఇగ్నైట్ సంస్థ వాళ్ళకి, అంటే మనకి ఇన్స్పిరేషన్ ఇచ్చారు. మనలో జ్ఞానజ్యోతిని వెలిగించడానికి విచ్చేసిన వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నిజంగా మీతో పాటు మేము కూడా చాలా నేర్చుకున్నాం. నేను ఇవాళ ఎమ్మెల్యే అయ్యానన్నా, దయానంద్ గారు డాక్టర్ అయ్యారన్నా, ఒక సంస్థ స్థాపించి ఒక ప్రజలందరికీ మేము సేవలు చేస్తూ వస్తున్నామన్నా కూడా మాలో ఉన్న లోపాలు లేవని కాదు, మేము పుట్టుకతోటే మహా మేధావులమని కాదు, మేము కూడా మీలాగే యావరేజ్ స్టూడెంట్సే. అప్పుడు మాకు ఓన్లీ గవర్నమెంట్ స్కూల్సే ఉండే, ఇప్పట్లా కార్పొరేట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్. మాకు సలహాలు చెప్పేందుకు కూడా పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు కాదు, ఎందుకంటే అప్పుడు చదువుకునే వాళ్ళు తక్కువ కదా. మా పేరెంట్స్ చదువుకున్నారు కనుక చెప్పారు, కానీ ఇంత ఇన్స్పిరేషన్ ఇచ్చేంత, మోటివేషన్ ఇచ్చేంత వ్యక్తులు అరుదు. మా టీచర్స్ని మేము ఫాలో అయ్యాం. మా అదృష్టం ఏంటంటే మా కాలంలో గొప్ప గొప్ప టీచర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పారంటే ఇప్పుడు లేరని కాదు, ఇప్పుడు ప్రతి ఒక్క టీచర్ కూడా అంత గొప్పగా మన పిల్లలని ఎట్లా చూసుకుంటున్నారంటే కన్న పిల్లల్ని వదిలేసి మన కోసమే, అంటే కన్న కన్న పిల్లలు మామూలుగా తల్లిదండ్రులకు ఎట్లుంటది, మన పిల్లలు బాగుపడితే బాగుండని ఉంటది. కానీ ఒక్క టీచర్స్కి, గురువులకు మాత్రమే ప్రతి ఒక్క పిల్లలు కూడా బాగుపడాలి, ప్రతి ఒక్క పిల్లలు జీవితంలో ఉన్నత లక్ష్యాలు చేరుకోవాలి అనేది వాళ్ళకే ఉంటది. నిస్వార్థంగా మనం వాళ్ళకి ఏమి ఇస్తున్నాం? ఏమీ ఇవ్వట్లేదు. మార్నింగ్ ఒక గుడ్ మార్నింగ్ చెప్తాం, మధ్యాహ్నం గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తాం, రాత్రి గుడ్ నైట్ చెప్తాం, అంతే తప్ప ఏమన్నా ఇస్తున్నామా మనం మన టీచర్స్కి? అయినా సరే పొద్దు నుంచి కష్టపడి మన కోసం వాళ్ళు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక్కొక్క క్లాసు వాళ్ళు నించొని మనకి ఎక్స్ప్లెయిన్ చేసి, డౌట్స్ ఉన్నాయా అని అడిగి, డౌట్స్ ఉంటే కనుక మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి, మనకి ఎవరికైనా మార్క్స్ తక్కువ వస్తే ఎందుకు తక్కువ వచ్చినాయని చూసి వాటిని సరిదిద్ది మన పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి, మన పేరెంట్స్ వాళ్ళ మీద గొడవకు వచ్చినా సరే మనసులో పెట్టుకోకుండా మనల్ని ప్రేమగా చూసుకుంటున్నారు. అలాంటి టీచర్స్కి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? వాళ్ళు చెప్పినట్టు వినాలి కదా. వింటామా? గట్టిగా రాట్లా. ఓకే, అంటే ఇందాక నుంచి అందరు ఎమోషన్లో ఉన్నారు, బయటకు వచ్చేయండి. ఇంకా మీతో పాటు మేము కూడా చాలా చాలా ఎమోషన్ ఫీల్ అయ్యాము. మేము చేసినవన్నీ, చిన్నప్పటి నుంచి చేసినవన్నీ కూడా ఇంకా కళ్ళ ముందు ఒకసారి కదిలాయి అన్నమాట. మేము అప్పుడు ఇట్లా హాస్టల్స్ కూడా ఉండేవి కాదు. ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ నడుచుకుంటూ పొద్దున్నే ఐదింటికి లేస్తే గానీ అయ్యేది కాదు. ఐదింటికి లేచి రెడీ అయ్యి, మరి అప్పట్లో పని మనుషులు ఉండేవాళ్ళు కాదు, ఇళ్లలో పనులన్నీ చేసుకోవాలి. అమ్మ ఒక్కరిది చేస్తే చూడలేం కదా, ప్రతి ఒక్కటి అమ్మకి హెల్ప్ చేసి క్యారియర్ కట్టుకొని ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళి క్లాసెస్ విని ఇంటికి వచ్చేవాళ్ళం. అంత కష్టపడి చదువుకున్నందుకే ఈరోజు ఇలా ఉన్నాం. పైగా నాలో ఒక గుడ్ హ్యాబిట్ అనొచ్చు, బ్యాడ్ హ్యాబిట్ అనొచ్చు. ఎవరైనా రెచ్చగొడితే రెచ్చిపోతా. అంటే నీకు ఇది రాదు అన్నారనుకో, నాకు ఎందుకు రాదు అనే తత్వం నాది. చేసి చూపిస్తా, నేర్చుకొని చూపిస్తా అనే తత్వం నాది. అట్లా హిందీలో నాకు చాలా తక్కువ మార్క్స్ వచ్చినాయి టెన్త్లో, అందుకే స్కూల్ ఫస్ట్ మిస్ అయిందనమాట. ఫిఫ్టీ సిక్స్ మార్క్స్ వచ్చినాయి హండ్రెడ్కి. దానివల్ల స్కూల్ ఫస్ట్ రావాల్సిందని ఫోర్త్ ప్లేస్లోకి వెళ్ళిపోయా. సో నాకు ఎందుకు రాదు అని, నాకు రాని సబ్జెక్టు ఆల్ రాయడం వరకే వచ్చు, నాకు అసలు ఆ సబ్జెక్ట్ అర్థమయ్యేది కాదు. అలాంటిది మరి మార్క్స్ కోసం చూడకుండా ఇంటర్లో సెకండ్ లాంగ్వేజ్గా హిందీ తీసుకున్నా. మా కాలేజీలో తీసుకున్న వాళ్ళు ముస్లిమ్స్ ఒక ఐదారుగురు ఉండేవాళ్ళు, నేను ఒకదాన్ని, మొత్తం అంతే. హిందీ సెకండ్ లాంగ్వేజ్ తీసుకుంటే ఏంటి ఈ అమ్మాయి ధైర్యం అని అందరూ అనుకున్నారు, ఇంత పొగరా అనుకున్నారు. అలాంటిది పట్టుబట్టి అప్పట్లో హిందీ న్యూస్ ఛానల్స్ వచ్చాయి, తెలుగు వచ్చాయి కాదు, టీవీ కొత్తగా వచ్చిన టైం అన్నమాట. హిందీ ఇంగ్లీషే వచ్చాయి. ఓ డిక్షనరీ పెట్టుకునేదాన్ని, న్యూస్ వినేదాన్ని, ప్రతి పదం రాసుకునేదాన్ని, డిక్షనరీలో అర్థం చూసుకునేదాన్ని. రానివి మరుసటి రోజు మా టీచర్ని అడిగి రాసుకొని అలా హిందీ నేను ఒక ఆరు నెలల్లో నేర్చుకున్నా. అంటే అంత ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే మనకి ఏదైనా అర్థం కాలేదంటే అర్థం కాలేదు ఇంకా ఇది రాదు అనే వద్దు, ఎందుకు రాదు ఎందుకు రాదు అనే పట్టుదల ఉంటే ఖచ్చితంగా మనం దాంట్లో ప్రావీణ్యం సంపాదిస్తాం. వచ్చిన వాళ్ళకి ఒకసారి చదివితే వస్తుంది, రాని వాళ్ళు ఐదు సార్లు కాదు పది సార్లు అయినా చదివి. అలానే ఎంబీబీఎస్ అప్పుడు కూడా విజయవాడ మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది నాకు. నేను ఎంత భయంగా ఉండేదాన్ని అంటే మా క్లాస్లో హండ్రెడ్ మెంబర్స్, ఒక పది మంది ఒక చోట మాట్లాడుకుంటున్నారంటే, అంటే మేము కొంచెం పల్లెటూరు నుంచి వెళ్ళాం, ఇంగ్లీష్ అంత ఫ్లూయెంట్ గా మాట్లాడలేము. సిటీ నుంచి వచ్చిన పిల్లలు ఉంటారు, వాళ్ళ ముందు మాట్లాడాలన్నా ఇది చేయాలన్నా కొంచెం ఫీలింగ్ వచ్చేది. అంటే వాళ్ళకంటే తక్కువ కదా, పాష్ ఇంగ్లీష్ మాట్లాడలేము, తెలుగు మీడియంలో చదివి వచ్చాము, వాళ్ళంత స్పీడ్గా లెసన్స్ అర్థం కావు, ఇట్లా ఉండేది. ఎవరన్నా ఒక పది మంది ఒక చోట ఉంటే అక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు, తప్పుకొని వెళ్ళే వాళ్ళం. ఒక నలుగురు ఐదుగురు ఉండే వాళ్ళం అనమాట ఫ్రెండ్స్, ఇట్లా ఎస్సీ ఎస్టీ పిల్లలం అందరం కలిసి ఒక ఫ్రెండ్స్ అయ్యి అట్లా ఉండేవాళ్ళం అనమాట. అలాంటిది వాళ్ళు ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ వచ్చినాయి, వాళ్ళకంటే మాకు ఎక్కువ మార్క్స్ వచ్చినాయి. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది, మనం ఏ మీడియంలో చదివామని కాదు, మనకి ఇంగ్లీష్ వస్తుందా రాదా అని కాదు, వినాలా. టీచర్స్ చెప్పేది, ప్రొఫెసర్స్ చెప్పేది శ్రద్ధగా వినాలి, వాళ్ళని ఫాలో అవ్వాలి. వాళ్ళు చదివిన దానికంటే మనం రెట్టింపు కష్టపడాలి. కష్టపడితే సాధించలేనిది ఏమీ లేదు. అలాగే ఇలా స్టేజ్ ముందు మాట్లాడాలంటే చచ్చే భయం, కాళ్ళలోనికే నోరు తడారిపోయేది, కళ్ళు మసకలు వచ్చాయి. అలాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు కొన్ని వందల మందికి నేను స్పీచ్ ఇస్తున్నాను, అసెంబ్లీలో మాట్లాడగలుగుతున్నానంటే ప్రాక్టీస్, నిరంతర ప్రాక్టీస్ అన్నమాట. మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ ఉండాలి. మనం ఎందుకు చేయలేం, మనం ఎందుకు తక్కువ, సో what అంతే. నేను పొట్టి ఉన్నా, అవును పొడి ఉన్న వాళ్ళు నన్ను కిందకి చూడాలి, నేను పైకి చూడాలి, అంతే కదా. సార్ చెప్పింది అదే కదా, ఇప్పుడు అదే ధైర్యం అన్నమాట. సో what, నేనెందుకు చేయలేను అని అలా మోటివేట్ చేసుకుంటూ ఇవాళ ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీలో ఫస్ట్ టైం మాట్లాడడానికి భయం వేసింది తెలుసా మీ అందరికీ. ముఖ్యమంత్రి ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, మిగతా మంత్రులందరూ ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ అసలు ఎంత సీనియర్స్ కదా. నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యా, మరి ఫస్ట్ టైం మాట్లాడడానికి భయం ఉంటుంది కదా. అయినా సరే ఒక్కసారి గట్టిగా శ్వాస తీసుకొని నేను చెప్పాలనుకున్నా చెప్పేశాను, చెప్పాలనుకున్నా చెప్పేశాను. అందరు అట్లనే క్లాప్స్ కొట్టారు. తర్వాత వచ్చి ఫస్ట్ టైం అయినా బాగా మాట్లాడేవమ్మా, తడబాటు లేకుండా అని మెచ్చుకున్నారు. ఓ అయితే నేను కూడా మాట్లాడొచ్చు అని ధైర్యం వచ్చింది. అట్లా ఏదైనా సరే సబ్జెక్టు అప్పటికప్పుడు సబ్జెక్ట్ ఇస్తారు మాకు మాట్లాడమని అసెంబ్లీలో. దాన్ని గబగబా అప్పుడప్పుడు మేము నోట్స్ తయారు చేసుకుని, అంటే ఒక అరగంట ముందు ఇస్తే అంతమంది అందరూ ఎమ్మెల్యేలే కదా, అందరు పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళందరి ముందు మేము ఇది మాట్లాడితే ఏమన్నా తప్పంటారేమో, ఏమో విమర్శిస్తారేమో అనే భయం అంతా వదిలేసి ఇప్పుడు మనం ఎట్లా మాట్లాడాలి, మనం మాట్లాడే దాంట్లో నిజాయితీ ఉండి నిజంగా సమస్య ఉండి మనం దాన్ని ప్రజెంట్ చేస్తే కనుక ఖచ్చితంగా మనకి ఆ సమస్య తీరుతుంది, మనకి నిజంగా మెప్పుదల వస్తుంది అనేది కాన్ఫిడెన్స్ వచ్చింది. అలాగే మరి శ్రీరామ్ గారు చెప్పారు, ఒక టైంలో మాకు ఎలక్షన్స్ ముందు నేను అప్పుడే వచ్చా.